Hi friends, welcome to my channel. కూలి పని చేస్తూ అరవింద్కి అడ్డంగా దొరికిపోయిన విక్కీ, అరవింద్కి నిజం చెప్పేసిన ఆండాలు. నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. విక్కీ అయితే ఇంటిని పోషించాలని కూలి పనికైతే వెళ్తాడు. అక్కడ బస్తాలను మోసి తను ఎంతో బాధని అనుభవిస్తూ తనైతే చాలా కష్టపడుతూ ఉంటాడు. అప్పుడు ఇక అదంతా చూసి ఆనందపడుతూ ఉంటాడు మురళి అయితే. క్లాప్స్ కొట్టుకుంటూ విక్కీ దగ్గరికి వస్తాడు. ఎలా ఉండేవాడివి, ఎలా అయిపోయావు విక్కీ అని అంటూ హేళన చేస్తూ మాట్లాడుతూ ఉంటాడు మురళి అయితే. కోటీశ్వరుడుగా అసలు కాలు కింద పెట్టకుండా కాలు కొందకుండా ఎంతో భోగాన్ని అనుభవించేవాడివి, కానీ నీ లైఫ్ ఇట్టే ఇలా తిరిగిపోయింది అని అంటూ మురళి అయితే చెప్తూ ఉంటాడు. దీనంతటికీ కారణం నీ స్వయంకృత అపరాధమే అని అనడంతో విక్కీ అయితే అలా చూస్తూ ఉంటాడు కోపంగా మురళి వంక. అవును, నీ స్వయంకృత అపరాధమే, నీ స్వయంకృత అపరాధంతోనే ఇక్కడికి తీసుకొచ్చుకున్నావు. పద్మావతి విషయంలో నువ్వు నాకు చాలా అన్యాయం చేశావు, అందుకనే నీకు ఈ శిక్షను వేశాను. ఆస్తి మొత్తం కోల్పోయి కుటుంబంతో సహా కట్టుబట్టలతో ఇప్పుడు తిండి కోసం కూలి పని చేసుకునే పరిస్థితికి నిన్ను దిగజార్చాను. ఇక ముందు ముందు నీ కష్టాలు ఇంకా ఉండబోతున్నాయి, ఆ కష్టాల్ని తట్టుకునేందుకు సిద్ధంగా ఉండు అని అంటూ ఉంటాడు మురళి అయితే. మా అక్కకి నిజం తెలిసే వరకే నీ ఆగడాలు, అక్కకి ఏదైనా జరిగినా, అక్కకి నిజం తెలిసినా నీ పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకో. నిమిషం పట్టదు అక్కకి నీ గురించి సాక్ష్యాలతో సహా బయట పెట్టడానికి. నేను ఇలా వచ్చి అప్పుడు అక్క దగ్గర నుంచొని ఆస్తి మొత్తం బావ నా దగ్గర దొంగ సంతకాలు పెట్టి కొట్టేశాడు, పద్మావతిని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు, మోసం చేసి అని చెప్తే అక్కతే ఖచ్చితంగా నమ్ముతుంది అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. కానీ ఇప్పుడు తను కడుపుతో ఉంది. ఈ విషయాలు తనకి తెలిస్తే తనకేమవుతుందని భయంతోనే బయట పెట్టడం లేదు, చేతకాక కాదు అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. ఇక ఆ మాటలు విని మురళి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆండాలు అయితే ఇదంతా చూసి పద్మావతి మేనత్త అక్కడికి వస్తుంది. పద్మావతి మేనత్త ఆండాలు విక్కీతో అంటూ ఉంటుంది, ఏంటి బాబు ఇప్పటికి కూడా వాడనే మాటలని ఎందుకు భరిస్తున్నారు, ఎందుకు సహనంగా ఇంతలాగా మీరు వాణ్ణి ఇంకా రెచ్చగొట్టి వాడు మిమ్మల్ని బాధ పెట్టేలా మౌనంగా ఉంటున్నారు? మీరు తలుచుకుంటే వాణ్ణి పాతాళంలోకి తొక్కగలరు, కానీ ఎందుకు ఏమీ చెయ్యలేకపోతున్నారు? అక్క మీద ప్రేమ ఉండొచ్చు, కానీ ఇలాంటి వాణ్ణి సమర్థిస్తూ చూపించే ప్రేమ ముందు ముందు చాలా ఇబ్బందుల్ని కలిగిస్తుంది అని ఆండాలు అయితే అంటూ ఉంటుంది.
మా అక్క గురించి ఇదంతా చేస్తున్నాను. మా అక్క క్షేమంగా ఉంటే చాలు, తనకేమీ కాకుండా మా అమ్మకి జన్మనిస్తే నాకు అంతకన్నా ఏముంది. కానీ పద్మావతి నాకు అడుగడుగునా తోడుంటుంది. తన మంచితనం వల్ల మళ్ళీ నా ఆస్తి నాకు దక్కుతుందన్న నాకు నమ్మకం ఉంది అని విక్కీ అయితే అంటూ ఉంటాడు. ఏ బాబు, ఇంకా 2 బస్తాలు నువ్వు మొయ్యాలి, అక్కడే నుంచొని కబుర్లు చెప్తున్నావేంటి, రా బాబురా అంటూ ఆటో అతనైతే బస్తాలు మొయ్యమని పిలుస్తాడు విక్కీని. అప్పుడే అరవింద అటువైపు నుంచి కారులో వెళ్తూ ఉంటుంది. బస్తాలు మోస్తున్న విక్కీని అరవింద్ అయితే చూసేస్తుంది. పక్కనే కొట్టు దగ్గర ఆండాలైతే విక్కీ కోసం కూర్చొని ఉంటుంది. 2 బస్తాలే కదా, కలిసి ఇంటికి వెళ్దామని చెప్పి. అప్పుడే ఇక అరవింద విక్కీ బస్తాలు మోయడం చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. అక్కడే ఉన్న ఆటో డ్రైవర్ని అతను ఆ మూటలు మోస్తున్నాడేంటి అని అడుగుతూ ఉంటే, బాగా బతుకున్నాడనుకుంటా, ఆస్తి మొత్తం పోయి రోడ్డున పడ్డాడు, కూలి పని ఏదన్నా ఉంటే చూడమని అడిగాడు, కూలి పని చూశాను చేస్తున్నాడు అని అంటూ ఉంటాడు. అది విని అరవింద్ ఒక్కసారే షాక్ అయిపోతూ, ఆస్తి మొత్తం పోవడం ఏంటి, విక్కీ కూలి పని చేయడం ఏంటి, అసలు ఏం జరిగింది అని అంటూ అరవింద్ అయితే విక్కీ దగ్గరికి వెళ్తుంది. విక్కీ ఎదురుగా నిలబడుతుంది అరవింద. ఇక విక్కీని చూసి అరవింద్ అయితే చాలా బాధపడుతూ ఉంటే విక్కీ మాత్రం అక్క అంటూ ఎంతో ఆనందపడుతూ ఉంటాడు. అరవింద్ని చూసి, నిన్ను చూసి ఎన్ని రోజులైందక్కా, ఎలా ఉన్నావో అని అడుగుతూ ఉంటాడు విక్కీ అయితే. ఏంటి విక్కీ ఇదంతా, అసలు ఆస్తి పోవడం ఏంటి, నువ్వు ఇలా బస్తాలు మోయడం ఏంటి, కూలి పని చేయడం ఏంటి, ఏం జరిగింది మన ఇంట్లో అని అంటూ ఉంటుంది అరవింద్ అయితే. ఏం లేదక్కా, నేను పొరపాటున పెట్టిన సంతకం వల్ల మన ఆస్తి మొత్తం పోయి అందరూ రోడ్డు పాలయ్యాము, కానీ నువ్వు మాత్రం బావ దగ్గర సంతోషంగానే ఉన్నావు కదా అని అడుగుతూ ఉంటాడు విక్కీ అయితే. అప్పుడే అరవింద ఆస్తి పోయిందని విని చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. అసలు ఇదంతా ఎలా జరిగింది విక్కీ, కనీసం మీ బావగారు నాకెందుకు చెప్పలేదు అని అంటూ ఉంటుంది. బావ నీకు చెప్పడానికి నువ్వు మళ్ళీ తట్టుకోలేవని బావ నీకు చెప్పి ఉండడం అనుకుంటా కానీ అంటూ ఉంటాడు విక్కీ అయితే. అప్పుడే విక్కీ, ఇక చాలు, మీరు అనుభవిస్తున్న నరకం చాలు, పదండి మా ఇంటికి వెళ్దాము అని అంటూ ఉంటుంది అరవింద. వద్దక్క, మేము ఇప్పుడు కూడా సంతోషంగానే ఉన్నాము, బావ నిన్ను బంగారంలా చూసుకుంటాడు, నువ్వేమీ కంగారు పడకు అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. నేను అన్న మాటలు మనసులో పెట్టుకొని నువ్వు ఇలా మాట్లాడుతున్నావు కదా అని అంటూ ఉంటుంది అరవింద. లేదక్కా, నువ్వన్న మాటలు మనసులో పెట్టుకొని నేనెందుకు అలా దిగులు పడతాను, లేదు నేను బాగానే ఉన్నానక్కా, నువ్వేమీ కంగారు పడుకో అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. ఎందుకయ్యా, ఎందుకు ఇంకా నువ్వు ఆ నీచుడు గురించి దాచిపెడుతున్నావు? నీ కుటుంబాన్ని నాశనం చేసి మీ అక్క జీవితాన్ని తగలబెట్టాలనుకున్న నీచుడు గురించి ఇంకా మీ అక్క దగ్గరికి ఎందుకు దాచిపెడుతున్నావో అని అంటూ ఉంటుంది ఆండాలు అయితే. అప్పుడే అరవింద షాక్ అయిపోతూ, ఏంటి పిన్ని గారు, ఏంటి మీరు చెప్పేది అని అంటూ ఉంటుంది అరవింద. అమ్మ అరవింద, అసలు వీళ్ళ ఆస్తి పోయి రోడ్డున పడ్డానికి కారణం నీ భర్త మురళి. వాడు పెద్ద నీచుడమ్మా, దుర్మార్గుడు అని అంటూ ఉంటుంది ఆండాలు అయితే. పద్మావతిని పెళ్లి చేసుకుంటానని చెప్పి పెళ్లి కాలేదని మా అందరినీ నమ్మించి మా ఇంట్లో ఉండి మమ్మల్ని మోసం చేశాడు. తను నీ భర్త అని తెలుసుకున్నాక వాణ్ణి నిలదీద్దామని నీకు నిజం చెప్తామని వచ్చేసరికి నువ్వేమో ప్రెగ్నెంట్తో ఉన్నావు. కడుపుతో ఉన్న నీకు ఈ వార్త చెప్తే మళ్ళీ పిల్లల కోసం ఎదురు చూసి చూసి ఉన్న నీకు మళ్ళీ ఏమవుతుందా అని తెలియక ఆ నిజం చెప్పొద్దని పద్మావతి ఆపింది. ఆ నీచుడు ఎన్నో ఘోరాలు చేశాడు. నా తమ్ముణ్ణి చంపాలని చూశాడు. విక్కీ పద్మావతిని కిడ్నాప్ చేసి చంపాలని చూసింది కూడా ఆ దుర్మార్గుడేనమ్మా, ఆ దుర్మార్గుడే. నువ్వు తన మీద పెట్టుకున్న పిచ్చి ప్రేమని అడ్డం పెట్టుకొని నువ్వు తనని ఎవరు ఏమన్నా కూడా చూస్తూ ఊరుకోవని తను ఆ నమ్మకాన్ని పెట్టుకొని నీ తమ్ముడు కుటుంబాన్ని, నీ పుట్టింటిని ఇలా వీధి పాలు చేశాడు. కానీ ఇప్పటికీ కూడా వీళ్ళు ఇన్ని కష్టాలు పడుతున్నా ఆ దుర్మార్గుడి గురించి నీ దగ్గర ఒక్క మాట కూడా చెప్పడం లేదు. వీళ్ళకి నువ్వంటే అంత ప్రేమ అని అంటూ అరవింద్కి మురళి చేసిన మోసాన్ని మొత్తాన్ని కూడా బయట పెడుతుంది ఆండాలు అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసే.